జోహార్ ప్రగడ కోటయ్య గారు, జోహార్ ప్రగడ కోటయ్య గారు, జోహార్ ప్రగడ కోటయ్య గారు, జోహార్ ప్రగడ కోటయ్య గారు.
చేనేత పితామహుడు ప్రగడ కోటయ్య గారు, చేనేత ప్రగడ కోటయ్య గారు.
జోహార్ ప్రగడ కోటయ్య గారు, జోహార్ ప్రజాబంధు ప్రగడ కోటయ్య గారు, చేనేత నాయకుడు ప్రగడ కోటయ్య గారు, స్వర్గీయ ప్రగడ కోటయ్య గారికి జోహార్ ప్రగడ కోటయ్య గారు.
జోహార్ రమాకాంతరావు గారు, జోహార్ దామర్ల రమాకాంతరావు గారు, జోహార్ దామర్ల రమాకాంతరావు గారు.
ప్రజాబంధు, మాజీ రాజ్యసభ సభ్యులు, మూడుసార్లు ఎమ్మెల్యేగా గెలుపొంది ఒకసారి ఎమ్మెల్సీగా కూడా ఎన్నికైనటువంటి భారతదేశ చేనేత ప్రజల ఆశాజ్యోతి స్వర్గీయ ప్రగడ కోటయ్య గారి నూట నూట తొమ్మిదవ జయంతి కార్యక్రమం. ఇవాళ దేశంలో చేనేత పరిశ్రమ ఎంత సంక్షోభంలో ఉందో మీ అందరికీ తెలుసు. ఆనాడు ప్రగడ కోటయ్య గారు మరి స్వతంత్ర సమరయోధులుగా ఆనాడు ఏదైతే చేనేత ప్రజలు ప్రపంచానికి ఈ దేశం నుంచి అందిస్తున్నటువంటి చేనేత చీరలు, బట్టలన్నీ కూడా ఎక్స్పోర్ట్ అయ్యేదానికి అనేక రకాలుగా కృషి చేసినటువంటి నాయకుడు ప్రగడ కోటయ్య గారు. మద్రాసు చేనేత సత్యాగ్రహంలో డెబ్బై ఐదు రోజులు ఆయన చేనేత ప్రజల కోసం ఉద్యమం నడిపినటువంటి మహానుభావుడు. అంతేకాదు, ఏదైతే ఆయన అధికారంలో ఉన్నా, అధికారంలో లేకపోయినా, అధికారంలో ఎమ్మెల్యేగా కొనసాగినా కూడా ఆ చట్టసభల్లో మరి చేనేత ప్రజల కోసం నిర్ద్వందంగా మరి గట్టిగా కృషి చేసినటువంటి మాట్లాడినటువంటి నాయకుడు ప్రగడ కోటయ్య గారు. అటువంటి నాయకుడు ఇవాళ మనకు లేకపోవడం చాలా దురదృష్టకరం. ఆయన ఆశయాలు ఇవాళ మరి ఇవాళ ఉన్నటువంటి చేనేత రంగం అటువంటి నాయకులు లేకపోవడం కారణంగా ఇంకా నిర్వీర్యం అయిపోతూ ఉంది. ఖచ్చితంగా ఆ రోజున మరి ఏదైతే చేనేత కోసం ఆయన ఉద్యమం నడిపాడో, ఒక ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారిని ఆయన చీరాల తీసుకొచ్చి స్పిన్నింగ్ మిల్లు ఓపెనింగ్కి ఆయన స్వయంగా ప్రధానమంత్రిని తీసుకొచ్చి ఓపెనింగ్ చేయించారంటే మరి ప్రగడ కోటయ్య గారి దీక్ష, దక్షత, చేనేత ప్రజల పట్టు ఏంటనేది ఆ రోజు మరి ప్రగడ కోటయ్య గారిని మనం పరిగణలో తీసుకుంటే తెలుస్తూ ఉంటుంది. ఖచ్చితంగా ఇవాళ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కూడా చేనేత ప్రజలు నాయకత్వ పటిమ పెంచుకోవాలి, చేనేత ఉద్ధరణ కోసం అందరూ కూడా ముందుకు రావాలి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు పిలిపిస్తూ ఉన్నారు. అందుకే ఒక నాయకత్వాన్ని మనం ముందుకు తీసుకువెళ్ళాలంటే ప్రగడ కోటయ్య గారు లాంటి నాయకుల్ని మరి అనుసరించాల్సిన అవసరం ఉంది. అవి ఏదైతే మన మీద ఆధారపడి వృత్తుల మీద జీవనం కొనసాగిస్తున్నారో వాళ్ళకి అండగా ఉండాలంటే నాయకత్వం పటిమ పెంచుకోవాలి. దాన్ని అందుకనే ఇవాళ ప్రగడ కోటయ్య గారు ఏదైతే చేశారో ఆ స్ఫూర్తిగా మనం ఆయన తీసుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ప్రగడ కోటయ్య గారికి మరి పట్టణ తెలుగునాడు చేనేత కార్మిక సంఘం ఘనంగా నివాళులర్పిస్తూ ప్రజలందరికీ కూడా కోటయ్య గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉంది.
ఈరోజు ప్రముఖ స్వతంత్ర సమరయోధులు, ప్రజా నాయకుడు, చేనేతల ముద్దుబిడ్డ ప్రగడ కోటయ్య గారి నూట తొమ్మిదవ జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి నాయకులకి మరి అందరికి కూడా ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుచుకుంటూ, ప్రగడ కోటయ్య గారు మరి చేనేత చేనేతకి ఎనలేని సేవలు చేయటం జరిగింది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో మరి మూడు సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎమ్మెల్సీగా, రాజ్యసభ సభ్యుడిగా పనిచేసిన ఏకైక వ్యక్తి ప్రగడ కోటయ్య గారు. ప్రగడ కోటయ్య గారు అధికారంలో ఉన్నా లేకపోయినా కూడా చేనేత సమస్యల మీద ఆయన సుదీర్ఘంగా పోరాటం చేయడం జరిగింది. ఆ పోరాటాల ఫలితంగా ఆనాడు చేనేతలో అనేక రకాల రిజర్వేషన్లు మరి రావటం, ఆనాడు జవహర్లాల్ నెహ్రూ కానివ్వండి, ప్రభుత్వం ఏదైనా కూడా అతను చేనేత పక్షాన్ని ఉంటూ అధికారంలో ఉండా కూడా ఆనాటి ప్రభుత్వాన్ని నిలదీసినటువంటి, చేనేత సమస్యల మీద నిలదీసినటువంటి ఏకైక నాయకుడు మరి ప్రగడ కోటయ్య గారు ప్రగడ కోటయ్య గారు మరణించిన తర్వాత ఆ లోటు మనకి స్పష్టంగా కనపడతా ఉంది. మరి రాబోయే రోజుల్లో ఆయన లోటుని తీర్చేదానికి చేనేత వర్గాలకు సంబంధించినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క ప్రగడ కోటయ్య గారిలాగా మరి తయారవ్వాలని, మరి అదేవిధంగా ఈ దేశంలో అనేక మార్పులు వస్తూ ఉన్నాయి. చేనేత వర్గాలు అన్ని రకాలుగా మరి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో వస్తున్నటువంటి మార్పుల్ని అందిపుచ్చుకొని ఆయా రంగాల్లో అభివృద్ధి చెందాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఇటు చేనేత రంగాన్ని కాపాడుకుంటూ మరి ప్రగడ కోటయ్య గారి అలాంటి మహానుభావుల యొక్క స్ఫూర్తిని మనం అందరం కూడా అందిపుచ్చుకొని మరి ఈ యొక్క చేనేత రంగాన్ని కూడా కాపాడుకుంటూ అన్ని రంగాల్లో కూడా రాణించాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా చేనేత వర్గాలకి ప్రతి ఒక్కరు కూడా విజ్ఞప్తి చేస్తూ మరి ఈ అవకాశాన్ని, చక్కటి అవకాశాన్ని కల్పించినటువంటి పెద్దలకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటాం.
ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు, పెద్దలు, గౌరవనీయులు, మరి మూడు పర్యాయాలు ఎమ్మెల్యేగా గెలుపొంది రాజ్యసభ సభ్యులుగా, ఎమ్మెల్సీగా చేనేత వర్గాల గళాన్ని మరి ఆనాడు వినిపించి మరి స్వాతంత్ర సంగ్రామంలో కూడా చేనేతల పాత్ర ఎంతో ఉంది. మరి ఆనాడు మహాత్మా గాంధీ గారి పిలుపు మేరకు క్విట్ ఇండియా ఉద్యమంలో కానివ్వండి, ఉప్పు సత్యాగ్రహ ఉద్యమం ఉద్యమంలో కానివ్వండి, విదేశీ వస్త్ర బహిష్కరణలో కానివ్వండి, మరి ఆనాడు చేనేతలు మరి అనేక ఉద్యమాల్లో చేనేతల పాత్ర ఎంతో కీలకంగా ఉందని కూడా ఈ సందర్భం ఒకసారి గుర్తు చేసుకుంటా ఉన్నాం. మరి అంతేకాకుండా స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశానికి వ్యవసాయ రంగం తర్వాత చేనేత రంగం అతిపెద్ద పరిశ్రమ. మరి ఈ రంగాన్ని అభివృద్ధి చేయాలని మరి ఏదైతే అప్పుడు ఉన్నటువంటి మిల్లు వస్త్రాల ద్వారా చేనేత రంగం కుదేలవుతుందని చెప్పని, చేనేతల జీవితాల్లో వెలుగులు నింపాలని చెప్పని చెప్పని మరి పెద్దలు ప్రగడ కోటయ్య గారు అనేక అంశాలను ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకెళ్ళి చేనేతల అభ్యున్నతి కోసం పోరాడినటువంటి పెద్దలు ప్రగడ కోటయ్య గారు. మరి వారి యొక్క జయంతి కార్యక్రమాన్ని ఈరోజు వీవర్స్ కాలనీ హై స్కూల్లో జరుపుకోవడం, చేనేతల కుల బాంధవుల ఆధ్వర్యంలో జరుపుకోవడం నిజంగా సంతోషకరం. మరి వారు వారు లాంటి వ్యక్తి లేకపోవడం చేనేత కుల బాంధవులకు కూడా తీరని లోటు. మరి వారిని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్క చేనేతలు కూడా ముందుండి నడిపించాల్సిన బాధ్యత ఎంతైనా ఉందని చెప్పని ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటూ, మరి ఏదైతే మంగళగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే, మరి రాష్ట్ర IT విద్యాశాఖ మాచులు, మరి ఆనాడు ప్రభుత్వం లేక రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం లేకపోయినప్పుడు కూడా మరి మంగళగిరి చేనేత కేంద్రంగా ఉంది. మరి చేనేతలందరూ కూడా మరి చేనేత పరిశ్రమ వదిలి వివిధ రంగాల్లోకి వెళ్తున్నారు. ఖచ్చితంగా ఈ ప్రాంతంలో చేనేతల అభ్యు అభ్యు అభ్యున్నతి కోసం పాటుపడాలని చెప్పని, అభివృద్ధి కోసం పాటుపడాలని చెప్పని ఒక అత్యాధునికమైనటువంటి ఒక వేవర్శాలను ఏర్పాటు చేసి మరి చేనేతల వృత్తి నైపుణ్యాన్ని పెంచుతూ మరి అలాగే మార్కెట్ అవకాశాలు కూడా కల్పిస్తూ మరి చేనేతల కోసం మరి అహర్నిశలు ఆలోచన చేసేటువంటి మా అందరి ప్రీతమ నాయకులు నారా లోకేష్ గారికి కూడా ఈ సందర్భంగా కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు కూడా తెలియజేస్తా ఉన్నాం.